వీడియోస్ పంపించిన మనకు ముందే. సో ఇది ఏ ఊరు, ఎనగుర్తి దగ్గర ఏదో ఊరట. ఇది రోడ్డు ఎన్నో ఏండ్ల కింద రోడ్డు వేసారట, కానీ ఇప్పటిదాకా ఈ రోడ్డు సమస్య కూడా తీరలేదట. మోరీలు కూడా తీస్తలేరట. హలో,
హలో అన్న,
చెప్పండి బ్రదర్, మీ పేరు?
నా పేరు సంతోష్.
సంతోష్. ఇప్పుడు ఈ వీడియోలు పంపించారు కదా, ఏంది మీ సమస్య ఏంది క్లియర్గా చెప్పండి.
ఇప్పుడు రోడ్డు పదిహేను ఏళ్ళ రోడ్డు ఓపించి పదిహేను
మీ ఊరు, మీ జిల్లా, మండలం అన్నీ క్లియర్గా ఫస్ట్ నుంచి చెప్పుకురండి.
ఆ?
జిల్లా, మండలము, ఊరు, మీ సమస్య ఫస్ట్ నుండి చెప్పుకు.
ఆ, మా సిద్దిపేట సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం, భూ భూంపల్లి మండలం అయింది ఇప్పుడు మాకు. గ్రామం ఏమైనా గుర్తు
ఇది అంటే ఇదివరకు దుబ్బాక మండలం ఉండేనా?
దుబ్బాక మండలం ఉంది వరకు.
ఓకే, ఇప్పుడు ఏంది అక్బర్పేట భూంపల్లి.
అక్బర్పేట భూంపల్లి.
ఓకే, ఊరు
ఒక పదిహేను సంవత్సరాల కింద, అంటే పదిహేను సంవత్సరాల కింద అంతకు ముందుకు ఓపించిన రోడ్డు, ముత్యంరెడ్డి సార్ ఓపించిన రోడ్డు,
పదిహేను ఏళ్ళ కింద ముత్యంరెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఊపించిన రోడ్డు.
అప్పుడు ఓపించిన రోడ్డు ఇప్పటికీ రోడ్డు ఓపిలే. ఇప్పుడు రోడ్డు శాంక్షన్ అయింది ఆల్రెడీ. రోడ్డు శాంక్షన్ అయితే టీఆర్ఎస్ కార్యకర్తలు కానీ, ఇక్కడ ఊళ్ళో ఉన్నటోళ్ళు బీజేపీ కార్యకర్తలు కానీ, కాంగ్రెస్ కార్యకర్తలు కానీ ఏది కాకుండా రోడ్డు పోయకుండా చేస్తున్నారు మొత్తం.
ఎందుకు కార్యకర్తలు ఎందుకు రోడ్డు వేయిస్తున్నారు? వాళ్ళు కూడా మీ ఊరిలో వాళ్ళు కూడా సమస్యలు.
ఇప్పుడు మీ మీ పార్టీ మీ పార్టీగా మీది రూలింగ్ ఉంది, మీ దాంట్లో పేరు పడుతుంది అన్నట్టు అట్లా చేసిర్రు. అట్లా మాట్లాడుకుంటా పోపిస్తలేరు రోడ్డు. ఇప్పుడు రవి రఘునందన్ రావు సార్ ఏమో ఎమ్మెల్యేగా మూడు సంవత్సరాలు చేసిండు, ఊరికి ఏం చేయలేడు, ఊరు పక్క ఊరే.
ఓకే.
ఎమ్మెల్యేగా ఇరవై ఇరవై ఏళ్ళు ఇరవై ఐదు ఏళ్ళు రామలింగారెడ్డి సార్ చేసిండు, ఆయన ఏం చేయలే. ఎంపీగా కొత్త ప్రభాకర్ రెడ్డి సారు ఇరవై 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 ఐదు ఏళ్ళు చేసిండు, ఇరవై ఏళ్ళు చేసిండు, ఆయన ఏం చేయలేడు ఏ ఊరికి. ఇప్పుడు ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా ఇప్పుడు ఆయననే ఉండు ఇప్పుడు సారు.
కొత్త ప్రభాకర్ రెడ్డి. సో ఇక్కడ మీ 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 పరిస్థితి ఏంటంటే ఇప్పుడు వాళ్ళే ఒకళ్ళు ఎంపీ ఉన్నప్పుడు ఒకళ్ళు ఎమ్మెల్యే ఉంటారు, ఒకళ్ళు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఒకళ్ళు ఎంపీలు ఉంటారు.
సార్ కూడా వాళ్ళ
ఒక ఆయన ఇద్దరేమో ఎమ్మెల్యే చేసిన రామలింగారెడ్డి చనిపోయాడు, కానీ ఎమ్మెల్యే చేసిన మళ్ళీ ముత్యం రెడ్డి కూడా చనిపోయాడు.
ఊరికి పని చేసి ఆయన చనిపోయాడు. ఆయన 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 పనులు తప్ప ఊళ్ళో చేసిన వేరే పనులు ఏ పని లేదు సార్.
ఓకే, అరే
ఒక సీసీ రోడ్లు మాత్రం పోసిర్రు, ఏ పని లేదు కదా. మూడు అట్లనే ఉన్నాయి.
ఇప్పుడు ఏమంటారు?
మూడు
ఇప్పుడు ఎమ్మెల్యే ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి దగ్గర పోయొచ్చారు ఏమన్నా?
ఇప్పుడు మళ్ళా కార్యకర్తలు అడిగితే, టీఆర్ఎస్ కార్యకర్తలు అయితే పోయొచ్చినాం రోడ్డు పోపిస్తాం, పోయొచ్చినాం, పోయి ఐదేళ్ళు అయితే రోడ్ అది, ఎందుకు బాధపడుతున్నావు నువ్వు, ఎందుకు కొడుతున్నావు, ఎందుకు పెడుతున్నావు ఇట్లా అని నన్ను బెదిరిస్తుర్రు.
నిన్నే బెదిరిస్తారా డైరెక్ట్గా?
మళ్ళీ బెదిరిస్తుర్రు.
వాళ్ళు పోయరు, పని చేయరు, ఇంకా పని పని గురించి అడిగిన వాళ్ళు బెదిరిస్తారా?
ఇంకేమన్నా అయితే ప్రభుత్వాన్ని కూలగొట్టమంటారు, బిల్డర్లే పైసలు ఇస్తున్నాను అంటున్నాడు మీ ఎమ్మెల్యే. ఇప్పుడు ఇంకా రోడ్లు పోయినకి కూడా అవుతలేదట.
రోడ్లు పోయినాయి
అది కూడా శాంక్షన్ అయిన శాంక్షన్ అయిన రోడ్డే. హలో,
నుంచి ఎనగు భూంపల్లి నుంచి ఎనగుర్తి, బొప్పరం, రఘోష్పే, గోసన్పల్లి, శిలాజీ నగర్, ఈ ఆరు ఊర్లు ఆరు ఊర్లకు శాంక్షన్ అయింది కామారెడ్డికి చక్కగా రోడ్డు.
ఓకే. కామారెడ్డి డైరెక్ట్ మీ ఊరు నుంచి అటు కామారెడ్డి పోతుందా?
కామారెడ్డికి పోతుంది ఆ శాంక్షన్. కామారెడ్డికి శాంక్షన్ అయింది, పోపిస్తలేరు రోడ్ అది.
ఓకే.
మళ్ళీ ఇది ఒకటి ఊరు సమస్య, మూడు చక్కగా ఉంచలేరు, మూడు కడతలేరు. ఫోటోలు కూడా పెట్టినా, వీడియో పెట్టినా, ఫోటోలు పెట్టినా.
అవును, పంపించారు, చూసినాను.
ఊ ఊళ్ళే ఫోటోలు మా ఊరికి ఒక గ్రూప్ ఉంది, అలా పెడితే ఎంతనన్నా పెట్టుకో ఏమన్నా వేసుకొని ఒకరు స్పందించలేరు మొత్తానికి.
ఆహా. చెత్త చెదారం పారిశుద్ధ్యం కూడా పారిశుద్ధ్యం కూడా పడికేసినట్టుంది కదా మీ ఊర్లో, సాపు కూడా వేస్తలేరా?
స్పందించకపోతే బాగా కూడా ఎత్తలేరు. మూడు మూడు చూస్తారు కదా సార్, ఇప్పుడు వీడియో తీసి పెట్టినా కదా నేను.
అవునవునవును. ఇది బస్ స్టాండ్ వెనకాల మొత్తం.
కట్టుండగా ఎట్లుంటాయి దోమలు గీమలు అన్నట్టు మొత్తం రోగాలు ఇట్లా ఎట్లుంటాయి సార్?
మీ secretary గారు ఏం చేస్తున్నారు? secretary గారు నంబర్ ఇవ్వండి ఒకసారి నాకు,
secretary నంబర్
ఒక్కసారి మాట్లాడదాం.
ఓలా ఓలా కంప్లైంట్ అన్నా లేకపోతే ప్రెస్కి అన్నా అని అడిగితే ఎవరికైనా కంప్లైంట్ ఇచ్చుకోరు మీరని secretary సార్ అన్నారు నిన్న.
నాకు ఒక్కసారి నంబర్ ఈ సెక్రటరీది.
Okay sir,
వీళ్ళు సర్పంచ్ల పదవి కాలం అయిపోయింది కరెక్ట్, కానీ సెక్రటరీలు అయితే పదవి కాలం ఉంది, వాళ్ళైతే ఎప్పటికి ఉంటారు కదా. సో ఇంత అధ్వానం అయిపోయింది, పారిశుద్ధ్యం మొత్తం పడికేసింది.
నంబర్
హలో,
తీస్తున్నా సార్.
చూడండి ఊర్లలో పరిస్థితి ఎట్లా ఉందో. మొత్తం బస్ స్టాండ్ ప్రయాణికులు కూర్చునే బస్ స్టాండ్ వెనకాలనే ఈ దుస్థితి. మరి పారిశుద్ధ్యానికి బిల్లులు ఏమి వస్తలేవా? మొత్తం జోలకి ఎన్ని లక్షలు పెట్టుకున్నా secretary అడుగుదాం ఒకసారి.
నిన్న నేను చలో వరంగల్ అని పోస్టర్లు వేస్తుర్రు. మన గవర్నమెంట్ ప్రాపర్టీ మీద వేయద్దని నేను ఒక మాట అన్నందుకు నన్ను కొట్టడానికి వచ్చారు, లొల్లికి వచ్చారు ఓ పది మంది.
ఏ బీఆర్ఎస్ వల్ల
ఇళ్ళకి వేసుకోర్రి, వాళ్ళ ఇళ్ళకన్నా ఇళ్ళకి వేసుకోర్రి, గవర్నమెంట్ పాప ప్రాపర్టీకి వేయకుర్రి, బస్ స్టాండ్లకు ట్యాంకులకు ఇట్లా దేనికి వేయకుర్రి అని చెప్పిన.
మంచిగానే అడిగినావు.
అది అది కూడా వీడియో ఉంది సార్.
అది secretary కంప్లైంట్ చేయ ఒకసారి.
అది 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 వీడియో పెట్టాను సార్ మీకు.
ఇప్పుడు నేను secretary అది కూడా అడుగుతా. పబ్లిక్ ప్రాపర్టీకి ఒక ప్ర ఒక పార్టీకి సంబంధించిన కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్లు వేస్తారట. బాధ్యత గల ఒక పౌరుడు అడిగితే
అది వీడియో పెట్టాను సార్, అది నేను మాట్లాడింది. ఆ వీడియో పెట్టమంటే కూడా పెడతా, పెడుతున్నా సార్.
అది కూడా పెట్టుకొని ఒకసారి మీ secretary నంబర్ దొరకదా?
దొరుకుతా ఇలా వెళ్తలేదు సార్, చూస్తున్నా.
మీ పక్కకి ఎవరైనా ఉన్నా కూడా అడగండి, తర్వాత అయినా తెలుసుకొని చెప్పండి నాకు.
ఓకే, బుక్ ఉంది సార్, కానీ దొరకలేదు, చూస్తున్నది.
సో ఇది గ్రామాలలో పరిస్థితి ఎట్లుందో చూడరి. చలో వరంగల్ అనే ఓ దుకాణం పెట్టుకోరు. సరే, ఏ పార్టీకైనా మీటింగ్లు పెట్టుకునే హక్కు ఉంటుంది, దాంట్లో వాళ్ళ ఎవరికి వాళ్ళకి హక్కు ఉంటుంది, మీటింగ్లు పెట్టుకోవాలి తప్పలేదు. కానీ గింత అభిమానం ఊరిని ఏడుదాడు ఇడిచిపెట్టి గింత గలీజ్గా.
Sir nine triple zero
ఒక్క నిమిషం. Nine triple zero hello
nine triple zero
nine triple zero
three eight
three eight
zero nine
zero nine
zero seven.
zero seven. కొంచెం లైన్లోనే ఉండండి, కాల్ మాట్లాడతా.
Okay.
Nine triple zero three eight zero nine zero seven. ఇది ఏంది మీ ఊరు ఎనగుర్తియా? హలో,
సార్
ఇది ఎనగుర్తి కదా?
నేను సంతోషం సార్.
సంతోష్, అదే ఆ ఊరు ఎనగుర్తా?
ఎనగుర్తి ఎనగుర్తి సార్.
ఎనగుర్తి, ఒక్క నిమిషం. Hello hello నమస్తే అండి, నా పేరు ramesh potharaju అండి, YDnews నుంచి మాట్లాడుతున్నా.
hello hello
లైవ్లో ఉన్నారు మీరు.
ఏ- ఏం news?
YD news, YD news.
YD news చెప్పండి.
ఇప్పుడు ఇది ఎనగుర్తి గ్రామ పంచాయతీ secretary గారా మీరు?
అవునవును.
ఇది మీ ఊరు నుంచి మీ ఊరు పౌరుడు ఒక ఆయన వీడియో పంపించిండు. గ్రామ పంచాయతీ వెనకాల మొత్తం చెత్త చెదారం ఎక్కడక్కడనే ఉంటుంది, పారిశుద్ధం మొత్తం అసలు నడచలేదా, బిల్లులు వస్తలేవా మీ ఊరికేమన్నా, ఏంది సమస్య?
శానిటేషన్ వర్క్ నడుస్తుంది. ప్రతిరోజు ఒక్కొక్క గల్లీకి తీస్తారు. వాళ్ళకు వాళ్ళకి ఒకటి మనం జాబ్ చార్ట్ ఇచ్చినాం లేబర్కి.
అవును, అది ఇప్పుడు అక్కడ వాళ్ళు పంపిన విజువల్ ప్రకారం అది నిన్న మొన్న పడ్డ చెత్తలాగా కనిపిస్తలేదు. గ్రామ పంచాయతీ అదేంది బస్ స్టాండ్ వెనకాలని, ఆ పార్టీలకు సంబంధించిన పొలిటికల్ జెండా గద్దెల వెనకాలని చాలా దారుణంగా చెత్త మొత్తం పేరుకుపోయి ఉన్నది కదా.
అంటే ఆహా, వాళ్ళ ప్రైవేట్ ప్లేస్ ఉన్నా మన రోడ్డు మీదనా?
సో రోడ్డు మీద ప్రైవేట్ ప్లేస్లో ఎక్కడైనా కూడా పారిశుద్ధ్యం అనేది
నాకు నాకు ఇన్ఫర్మేషన్ రాలే, నాకు ఇంతవరకు వాళ్ళ నుంచి రాలేదు అట్లా. మేము ప్రతిరోజు డే లేబర్ పంపిస్తూనే ఉన్నాము.
ఇప్పుడు ఓపెన్ ల్యాండ్స్ గ్రామ పంచాయతీ పరిధిలో గ్రామ పంచాయతీ పరిధిలో ఓపెన్ ల్యాండ్స్ ఎవరైనా ప్రైవేట్ ల్యాండ్స్లో చెత్త ఉన్నా కూడా తీయడానికి లేదా ప్రో మీకు ప్రొవిజన్
అంటే ప్రతి ఒక్క చేయడానికంటే వాళ్ళకి నోటీస్ ఇస్తాం మేము.
ఇచ్చారా? మరి ఎన్ని రోజుల నుంచి ఉందో చెత్త నోటీస్ ఇచ్చారా వాళ్ళకి?
వాళ్ళు నాకు దగ్గరికి ఇంతవరకు ఇన్ఫర్మేషన్ రాలేదు అక్కడ నుండి. నేను ఆ విలేజ్ నేను ఇన్ఛార్జ్ను.
ఓకే,
ఒక నేను ఇప్పుడు చిట్టాపూర్లో మాకు ఒక సర్వే జరుగుతుంది.
ఓకే
ఈ సర్వేలో ఉన్నా కాబట్టి ఆడ మాకు ఒక వర్కర్ పెట్టినాము. అతని దగ్గర మేము కూడా వెళ్తున్నాము. కానీ నా దగ్గరికి ఈడ చెత్త ఉందని కూడా గ్రామ పంచాయతీ నుంచి ఒక కంప్లైంట్ కూడా రాలేదు, నాకు రాలేదు ఇవ్వలేదు.
ఓకే, నేనేమంటున్నా సార్, కంప్లైంట్ వస్తేనే పని చేయాలి అని లేదు కదా మన దగ్గర.
అట్లా కాదు, ఒక్క నిమిషం. అంటే అక్కడ అక్కడ ఓపెన్ ప్లేస్ చెత్త ఉందని ఇప్పుడు వాళ్ళు ఓపెన్ ప్లేస్ అని చెప్పారు. మనం ఇప్పుడు ఏం చేస్తాం, రోడ్ ప్లేస్ లాగా అదే సొంత ప్లేస్ అని చెప్పారు ఆల్రెడీ మీరు కూడా. సొంత ప్లేస్ ఇప్పుడు మనకి ఎట్లా తెలియాలి సొంత ప్లేస్ అని?
ఓకే,
ఓపెన్ ప్లేస్ ఇప్పుడు మనం రోడ్డు చూస్తాం, రోడ్ పక్క పొట్టు చెత్త తీసేస్తాం, మోర్లు తీసేస్తున్నాం.
ఇప్పుడు ఇప్పుడు అది రోడ్డు పక్కనే ఇట్లా క్లియర్ కనిపిస్తుంది రోడ్డు పక్క.
మనం ఓపెన్ రోడ్డు తీసేస్తున్నాం, రోడ్డు రోడ్డు పక్క పొట్టున్న చెత్త మోరీలు ఇవన్నీ క్లీన్ చేస్తున్నాం మన labour. Open place place అనేది మనకు తెలిస్తే మనకు వాళ్ళకి నోటీస్ ఇస్తాం మనం.
Okay, hello, ఓకే, ఇప్పుడు ఒక్క మీ ఆ ఊరికి సంబంధించిన పౌరుడు లైన్లో ఉన్నాడు బ్రదర్. ఇప్పుడు ఈ ఈ బస్ స్టాండ్ వెనకాలంతా ప్రైవేట్ ల్యాండా ఎవరిది అది? హలో,
సార్
ఇది బస్ స్టాండ్ వెనకాల ప్లేస్ అంతా ఎవరిది అది?
లేదు అది మోరి మా కుంట చెరు కుంటకెళ్ళి వచ్చే నీళ్ళు రావాలి. ఎస్సీ కాలనీలకి మోరి అందులోకి మోరి మోరి నీళ్ళు కూడా అందులోకెళ్ళి రావాలి. అది సాఫ్ లేదు.
అవును, మోరీ కూడా సాఫ్ చేయలే అంటున్నారు కదండి secretary గారు.
ఆహా లేదు, ఒక్క నిమిషం. అది మోర్ ఆల్రెడీ డ్యామేజ్ అయిపోయింది, అది దాని గుట్టలకు నీళ్ళు రావు, అతను ఆగుతుంది. మీరు కూడా ఒకసారి చూడండి.
అవును, ఇప్పుడు విజువల్లో నేను చూస్తున్నాను, నేను చూస్తూనే మాట్లాడుతా సెక్
నేను కూడా ఆయన నాకు అర్థమైంది. ఆయన అనేది ఆయన నాకు నిన్న పెట్టింది ఒక వేడి, ఇక్కడ మోరీలు కట్టక సీసీ రోడ్డు పోస్తున్నారు అని చెప్పారు అన్నట్టు. మరి
అవును
ఏం చేసుకుంటే చేసుకోరా సార్, సెక్రటరీ సార్ అంటే
నిన్న పెట్టి నిన్న నాకు నిన్న నాకు ఫోన్ చేసిండు అతను, ఎవరో ఎవరో సంతోష్ ఏమో సంథింగ్ ఫోన్ చేసిండు.
అవును, అదే ఏం చేసుకుంటారో చేసుకోరన్నారట కదా.
ఫోన్ చేస్తే మేము చెప్తాం, మేము లేబర్ పంపిస్తామని చెప్పి. నేను ఏం చేస్తాను చేసుకుంటామంటాం, మేము ఎందుకంటాం అట్లా. లేబర్ వస్తారు పని చేస్తారు అంతే.
సార్.
లేబర్ లేబర్ వస్తారు, లేబర్ వచ్చి పని చేస్తారు.
ఇప్పుడు నేను ఏమంటున్నాను secretary గారు, సరే కాసేపు బ్రదర్ మీరు ఒకసారి ఆగండి.
లేబర్ అయితే కంపల్సరీ వర్క్ చేస్తున్నారు.
secretary గారు నేను ఏమంటున్నా అంటే మీరు ప్రైవేట్ ల్యాండ్ అన్నారు, కాసేపు హలో
ప్రైవేట్ ల్యాండ్ ఇప్పుడు ఆయన ప్రైవేట్ ల్యాండ్ అన్నప్పుడు మాకు తెలియదు కదా వాళ్ళు ఎవరు కదా ఏం కదా తీసుకుంటే వాళ్ళకి నోటీస్ ఇస్తాము.
ఒక్క ఒక్క నిమిషం secretary గారు, ఒక విషయం ఒక విషయం secretary గారు, ప్రైవేట్ ల్యాండ్ అనేది కాసేపు పక్కన పెడదాం.
అది బయట కాదు
మోరీలో కూడా డ్రైనేజ్లో కూడా చెత్త పేరుకుపోయింది, అది క్లియర్గా విజువల్గా కనిపిస్తుంది నాకు.
తీస్తారు. ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం బ్రదర్, మీరు చెప్పాను ఒక విలేజ్ అనేది క్లీన్ కావడానికి దాదాపు సెవెన్ డేస్ పడుతుంది. మళ్ళీ ఎంత అంటే నా వస్తూనే ఉంటది, అది ఎంత అంటే లోడ్లో వస్తూనే ఉంటది.
ఇది ఇది
మేము ఒక గల్లీ తీసిన తర్వాత ఇంకో గల్లీకి అయ్యే వరకు వస్తూనే ఉంటది. ఒకసారి చూడండి మీరు కూడా, మీరు లైవ్కి వచ్చిన తర్వాత చూడండి, ఇట్లా కాదు ఒకసారి లోపల ఫీల్డ్ మీకు వచ్చిన తర్వాత వెరిఫికేషన్ చేసిన తర్వాత మాట్లాడాలి.
కనిపిస్తుంది. నేను మీ ఊరు కూడా వస్తాను కావాలంటే, కానీ ఇది సెవెన్ డేస్ కింద.
ఒక్క నిమిషం, మేము ఒక్క నిమిషం అట్లా కాదు, మీరు ఇట్లా వాదించడం కాదు.
సార్ మా ఊరికి వచ్చినా కానీ మొత్తం డీటెయిల్స్ మొత్తం చూపిస్తాం సార్ మేము మా ఊళ్ళో.
ఒక్క ఒక్క నిమిషం వినండి.
సంతోష్ మీరు ఆగండి.
ఫీల్డ్ ఫీల్డ్ మీద లేబర్ అనేది వారం రోజులు మొత్తం తిరగాలి. వారం రోజులు తిరిగే వరకు ఒక విలేజ్ పోయే వరకు మళ్ళీ లేబర్ వస్తూనే ఉంటుంది, చెత్త పడుతూనే ఉంది. ఒకటి గల్లీ రోజు పోలేరు కదా, మిగతా విలేజ్ మొత్తం తిరగాలి కదా. రోజు వాళ్ళకు ఒక జాబ్ చార్ట్ ఉంది, వాళ్ళకి ఈ రోజు ఈ గల్లీ ఏమని చెప్పినాం మేము ఆల్రెడీ. ఆ గల్లీ చేస్తూనే ఉన్నారు, ఆల్రెడీ ఫోటోస్ వస్తున్నారు, మేము ఫోటోస్ కూడా ఆన్లైన్ అప్లోడ్ చేస్తూనే ఉన్నాము.
ఇది
ఫస్ట్ చెత్త పడ్డది కావచ్చు, మళ్ళీ నెక్స్ట్ ఆ గల్లీకి అయినప్పుడు వాళ్ళకి వస్తూనే ఉంటుంది.
ఒకసారి ఫోటో వరకే నాకు ఇచ్చేది ఫోటోలు ఫోటోల
ఇది సెవెన్ డేస్ కింద తీసినట్టు
అతను
వరకే వాడకన్నా
కూడా లేదండి, ఇది సెవెన్ డేస్ కాదు, నెలల తరబడి అక్కడనే ఉన్నట్టు కనిపిస్తుంది అది క్లియర్గా.
మేము మీరు ఒకసారి ఒక్కొక్కసారి ఒక్కసారి మీరు ఫీల్డ్ మీకు వస్తే మీకు తెలుస్తుంది.
వాళ్ళకే
ఒక్కసారి మీరు ఫీల్డ్ మీకు వస్తే మీకు కంపల్సరీ తెలుస్తుంది.
వరకే ఉన్నది మాట.
హలో, ఒక్కసారి మీరు ఫీల్డ్ మీకు వస్తే కూడా తెలుస్తుంది మా లేబర్ చేస్తున్నా లేదన్నా తెలుస్తుంది.
చెప్ప తప్పకుండా క్లియర్గా కనిపిస్తుంది అండి, విజువల్ చూస్తే క్లియర్గా కనిపిస్తుంది.
ఫీల్డ్ మీకు
అది సెవెన్ డేస్ కింద కాదు, వన్ మంత్ అవుతుందేమో.
అవును, ఆయన ఒక్క దగ్గర టేలెంట్ దగ్గర మాత్రం వీడియో కనబడ్డది నాకు అర్థమైంది. అది టేలెంట్ దగ్గర మొత్తం టేలెంట్ దగ్గర మొత్తం ట్రైన్ వచ్చింది.
ఊళ్ళో ఊళ్ళో పెట్టినా సార్, ఊళ్ళో ఊళ్ళో పెట్టినా
అరే
సరే ఇప్పుడు
మా
పంపిస్తాం మీరు కాదు అట్లా
ఇప్పుడు
పరిస్థితి
కాదు, ఆయనది వేరే ఉద్దేశంతో మాట్లాడాలనుకుంటే మాట్లాడతారు.
సరే
ఫోన్
బస్ స్టాండ్
సంతోష్ ఒక్కసారి ఆగండి, సంతోష్ సంతోష్ ఒక్కసారి ఆగండి.
అయితే ఏదైనా ఉంటే ఒకసారి వచ్చి ఫీల్డ్ మీకు రండి, ఒకసారి ఫీల్డ్ మీకు వచ్చి చూడండి.
ఓకే ఓకే secretary గారు, secretary గారు
మేము కూడా వచ్చినాం కదా, మేము కూడా ఫీల్డ్ మీకు రమ్మని చెప్తున్నాము. ఒకసారి ఫీల్డ్ మీకు వస్తే తెలుస్తుంది మీరు చేస్తున్నారు లేదా, లేబర్ లేబర్ చేస్తున్నారు లేదా, లేబర్ ఫీల్డ్ మీకు వచ్చి చేస్తున్నారు లేదా.
ఏ సంతోష్ ఆగండి, సంతోష్ secretary గారు.
మేము ప్రతి ఒక్క వారానికి వారం లోపు కంపల్సరీ విలేజ్ క్లీన్ అయితే వాళ్ళకు జాబ్ చార్ట్ ఉంది, దాని ప్రకారం చేస్తున్నారు.
ఓకే
ఒకటే రోజు వాళ్ళ గల్లీకి అదే ఏదో బండగిరి గల్లీకే రోజు పంపాలంటే వాళ్ళ లేబర్ రాలేరు కదా, మిగతా ఊరంతా క్లీన్ కావాలి కదా.
ఓకే ఓకే బండ కింద గల్లీ అనేది కూడా సెక్ సెక్ secretary గారు మాట్లాడడానికి, secretary గారు మీరు కొంచెం గ్యాప్ ఇస్తే మేము మాట్లాడదాం.
ఒకసారి మీరు ఫీల్డ్ టేలెంట్ దగ్గర ఉంది అది, అది ఒకసారి టేలెంట్ కాడ వచ్చింది, టేలెంట్ కాడ మీరు ఒకసారి చూసిన తర్వాత ఆయన అప్పుడే వీడియో వాస్తవా లేదా చూడండి.
secretary గారు కొంచెం మాట్లాడనివ్వండి. సో బండ కింది గల్లీ అనే విషయం కూడా మీకు క్లారిటీ ఉంది, మీరు డైరెక్ట్గా పేరు చెప్తున్నారు కాబట్టి ఇది ఎప్పటి నుంచో నడుస్తున్నారు.
నిన్నే చెప్పి నాకు అతను నిన్న చెప్పాడు కాబట్టి చెప్తున్నా, అది టేలెంట్ కాదు నిన్ననే చెప్పి నాకు. నిన్న ఈవినింగ్ నేను ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ పంపిస్తామని చెప్పినాము, ఇంకో గల్లీ అవుతుంది కాబట్టి అది ఆయనకు అడిగినామా లేదా చెప్పుకోమన్నాము.
ఓకే ఓకే సరే ఇప్పుడు మనకు అల్టిమేట్గా కావాల్సింది సెక్ secretary గారు మనకు అల్టిమేట్గా కావాల్సింది సొల్యూషన్ అంతే.
ఆయన అడగండి నేను పంపిస్తామన్నా లేదా,
మీరు ఇప్పుడు అది క్లియర్ చేస్తున్నారా అబ్బాయిని?
అదే నేను క్లీన్ చేపిస్తాను చెప్పినాం.
ఓకే ఓకే
ఒక నేను చెప్పానండి బ్రదర్, మేము ఏమో ప్రతి రోజు వారానికి ఒకసారి అయితే కంపల్సరీ గల్లీలకి వెళ్ళి, వారానికి ఒకసారి, ఎందుకంటే ఊరు పెద్దగా ఉంది కాబట్టి లేబర్ తక్కువ ఉన్నారు కాబట్టి అదొకసారి ఇటొకసారి అయితే మళ్ళీ వీరికి వీరికి మధ్యలో కొంచెం గ్యాప్ ఉంది, ఒక కాలనీకి ఒక కాలనీకి మధ్యలో ఆ నుంచి ఇటు క్లీన్ చేసుకుని రావాలి.
ఓకే ఓకే
మళ్ళీ ఇది టేలెంట్ దగ్గర ఉంది, టేలెంట్ దగ్గర దానికి సొల్యూషన్ ఏంటంటే వాళ్ళ కవర్ తీసేయమని చెప్పినాము, అలాగే మొత్తం తీసేయమని చెప్పినాం.
సరే ఈరోజు ఈరోజు క్లీన్ చేయించ ఇప్పుడు ఆయనతోటి కంప్లైంట్ ఇవ్వమంటారా, మీరు క్లీన్ చేస్తారా?
మీరు ఓపెన్ సరే ఎట్లయినా సార్ మాకు ఎక్స్ ఇచ్చినా సరే మేము అయితే క్లీన్ చేస్తాం. మీరు కంప్లైంట్ ఇచ్చినా చేస్తాం, ఏమైనా చేస్తాం. ఎందుకంటే విలేజ్ అనేది శానిటేషన్
అదే మరి ఫిర్యాదు ఏం రాలేదని ఇందాక అన్నారు కదా, మరి ఫిర్యాదు ఇప్పిమంట.
అదే ఫిర్యాదు ఇచ్చినా ఫిర్యాదు ఇచ్చినా మీరు ఇచ్చినా ఇవ్వకపోయినా బాధ్యత మాది.
ఓకే
క్లైంట్ ఆయన ఫిర్యాదు ఇచ్చినా చేయాల్సింది, ఇవ్వకపోయినా మేమే చేస్తాం. అది లేబర్ పంపిస్తాం, లేబర్ క్లీన్ చేపిస్తాం.
ఓకే అది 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 వాళ్ళ క్లియర్ చేయించండి.
ఓకేనా?
అట్లనే ఏదో హలో ఇంకొకటి ఫైనల్ రిక్వెస్ట్ సెక్ర రిక్వెస్ట్ secretary గారు ఫైనల్ రిక్వెస్ట్ ఒకటి, అదేదో పార్టీకి సంబంధించిన ఏదో ఆ పోస్టర్లు కూడా పబ్లిక్ ప్రాపర్టీకి వేస్తున్నారట, అది కూడా ఒకసారి చూడండి
లేబర్ పంపిస్తాం ఆడికి. ఇంకేదైనా ఉంటే చెప్పు చెప్పు. ఓకే ఓకే వాళ్ళకు మాకు ఏం ఇన్ఫర్మేషన్ వాళ్ళు ఎవరు అంటే ఇస్తారో మాకు చెప్పలేదు, ఎవరంటే ఇస్తారో కూడా మాకు ఏం కాలేదు.
సార్ secretary సార్ వీడియో పంపించండి ఓన్లీ
మీరు.
నిన్న నాకు చెప్పింది అది ఎవరు అంటే ఇస్తున్నారు, వాళ్ళు ఏమైనా మన దగ్గర పర్మిషన్ తీసుకున్నారా?
వీడియో పంపిస్తే
మనం పర్మిషన్ అయితే ఇవ్వలేదు కదా వాళ్ళకి.
ఓకే అవునా అండి?
సార్ మీరు
మనం పర్మి మీరు కూడా ఒకటి వినండి, మీరు ఫోర్త్ ఎస్టేట్ లో ఉన్నారు, మీరు కూడా అర్థం చేసుకోండి, మనకు పర్మిషన్ ఇచ్చి తీసుకున్నారా లేదా అనేది అర్థం చేసుకోండి.
అదే
మీరు ఒక ఫోర్త్ ఎస్టేట్ లో ఉన్నారు, ఫోర్త్ ఫోర్త్ ఎస్టేట్ పీపుల్ లో ఉన్నారు, వాళ్ళకి అప్లై చేసిన మీరు కంప్లైంట్ తీసుకున్నారంటే దానికి ఎవరంటే చేసారు, ఎవరైనా మన దగ్గర పర్మిషన్ తీసుకున్నారా?
అదే అండి, మీకు పర్మిషన్ ఇవ్వలేదని మీరు కూడా అంటున్నారు కదా, పర్మిషన్ ఇవ్వలేదని. అదే తీసు
పబ్లిక్ ప్లేస్ అన్నారు, వాళ్ళు పర్మిషన్ తీసుకున్నారు, చెప్పండి మీరే.
అదే చెప్ అదే అడుగుతున్నానండి secretary గారు, పర్మిషన్ ఇచ్చారా మీరేమైనా?
అన్నకు వాళ్ళు పర్మిషన్ తీసుకున్నారు. ఇప్పుడు వాళ్ళు అంటే అన్నారు, ఎవరు పర్మిషన్ ఇచ్చారు? మేమైతే పర్మిషన్ ఇవ్వలేదు, మేమైతే పర్మిషన్ ఇవ్వలేదు అని చెప్తాం.
అదే అంటున్నా, మరి పర్మిషన్ ఇవ్వనప్పుడు అయితే ఉండడానికి వీల్లేదు కదా, మీరు దాన్ని
అదే పొలిటీషియనా ఏందన్నది మాకు వాళ్ళు అంటేసుకోవచ్చా అంటేసుకోరా మేమైతే మనం ఎవరికి పర్మిషన్ ఇవ్వలేదు.
అదే అదే ఇవ్వలేదు కాబట్టి దాని మీద యాక్షన్ తీసుకోండి అని చెప్తున్నాను.
ప్రైవేట్ వెహికల్ అంటేసుకుంటే కంపల్సరీ తీసేస్తాం.
ఓకే
వాటికి ముందు తెల్ల వరంగల్ అంటుండు కదా సార్.
Okay
ఓకే ఓకే సంతోష్ గారు thank you thank you
కాకపోతే దుబ్బాకలో
okay
secretary గారు.
పెట్టాలండి బహిరంగ సభ దుబ్బాకల దుబ్బాకలకి.
హలో secretary గారు, సంతోష్ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది, సార్ ఇవాళ క్లియర్ చేపిస్తా అంటున్నాడు, ఓకేనా? Okay secretary గారు thank you
okay sir, అదొకటి road road
okay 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 brother, okay right,
thank thank you thank you.
ఇప్పుడు ప్రభు ప్రభుత్వం సంబంధించిన దాని.
okay right.
సో ఇది ఇంత అధ్వానంగా ఉన్నది. ఈ secretary గారేమో మరి ఇది వాళ్ళ గల్లీకి ఇప్పుడు తీయలేదు, వారం రో ఆరు రోజులకు ఒకసారి ఏడు రోజులకు ఒకసారి తీస్తూనే ఉంటాం అంటుండు. ఇది మరి వారం రోజుల కింద తీసినట్టయితే కనిపిస్తలేదు. క్లియర్గా ఎప్పుడో ఎన్నో రోజుల నుంచి జామ్ అయిపోయినట్టుగా క్లియర్గా కనిపిస్తూనే ఉంది ఇదైతే. సో చూద్దాం, సాల్వ్ కావాలని అయితే కోరుకుందాం. గ్రామాల్లో పారిశుద్ధ్యం అయితే కొంతవరకు పడికేసినట్టు కూడా మనకు క్లియర్గా కనబడుతుంది. హలో.